12,000.
89 బస్తాలు.
12,000, 12,000, 12,000, 100, 100, 100, 100, 100, 200, 200, 200, 300, 300, 500, 500, 500, 600, 600, 700, 700, 700, ఏడు, ఆ? 800, 900, 900, 900, 900, 900, 12 9 అయ్యా.
రెడ్డి గారు.
ఇదే ఒకటి.
121 బస్తా.
ఇది కూడా 12 బాబా, 12 9.
అదే ఇవ్వాల.
ఏంది? 2,000 12 9 అయిపోతా.
రెండు కాదు, మొత్తం ఈ నాలుగు ఆట మీద
ఈ కూడా అంట.
ఆ రేట్లు అవి కూడా 3, 4, 13.5 అయితే ఇస్తున్నా.
దేని దానికి పెట్టండి రెడ్డి గారు. ఈ రెండు బాగున్నాయి, అది ఒకటి బాగాలేదు.
ఇది ఎట్టగలుగుతుంది?
దీని రేటు తీరిక సార్.
ఈ మూడు మాట్లాడండి.
ఆ మూడు ఎట్ట తీసుకోమంటావు? ఆ రేట్లు లేవు. అది 11 5, 11 5, 11 5, 11 5, 11 5, 11 5, 11 5, 11 5, 11 5, 11 5, 11 5 అండి ఇది.
ఏమంటారు రెడ్డి గారు?
ఆ? రాయమంటారా?
11.5.
పాపారావు? రాశాను నీకు.
డివిఆర్ రాసుకో. 86 బస్తాలు.
12,000, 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 12 1, 12 1, 12 1, 12 2, 12 2,
86 బస్తాలు.
86.
12 2, 12 3, 12 3, 12 3, 12 4, 12 4, 12 4, 12 4, 12 4, 12 4, 12 4, 12 5, 12 5, 12 5, 12 6, 12 6, 12 6, 12 6, 12 6 అయ్యా.
రెడ్డి గారు.
ఇది ఎవరిది?
9 బస్తాలు.
11,000, 11,000, 11,000, 11,000, 11 1, 11 2, 11 2, 11 2, 11 3, 11 3, 11 3, 11 3, 11 3, 11 3, 11 3 అండి.
9 బస్తాలు. ఈ 10 బస్తాలు.
రెండు సాంబయ్య గారు, రెండు కాలా?
10 బస్తాలు.
ఆర్మూర్, ఆర్మూరే.
Shark, shark, shark.
10 5, 10 5, 10 5, 16, 16, 16, 16, 16, 16, 16, 16, 16 అండి.
ఈ 42 బస్తాలు.
అయిందా? అది ఓకే.
వేరే విత్తనం అయితే కావాలి.
సార్క్ అది, ఇది కాదు, సార్క్ కాదు.
ఈ కావు కదా.
ఈ సార్క్ కాదు, అవి సార్కే.
అయ్యింది 10 బత్తాలా?
10 బత్తాలే.
ఎన్ని ఎంత లాట్ అది? 50?
10,000, 10,000, 10,000, 15, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 11,000, 11 1, 11 1, 11 1, 11 1, 2, 11 2, 11 2 అయ్యా.
42 బస్తాలు
రాసుకో.
రాశానా?
11 2 రాసుకో.
ఎవరికి?
జీటీఎస్.
ఎన్ని బత్తాలు?
42 బస్తాలు.
ఈ 18.
18 బస్తాలు.
9,000, 9,000, 9,000, 91, 91, 91, 91, 91, 91, 92, 93, 93, 93, 94, 95, 96, 96,
ఒక్కన్నా 3 5
ఆహా.
90, 96, 96, 97, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000 అయ్యా.
100 రూపాయలయ్యా.
రాయ్
రూపాయి రాసుకుంటే నాకు ఎందుకు రూపాయి రూపాయి.
ఓరి పిఎస్ఎం 14 బస్తాలు ఓరి అయ్యా.
14.
10 5.
11,000, 11,000, 11,000, 11 1, 11 1, 11 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12,000, 12 1, 12 1, 12 2, 12 2,
100 3 5 7 9 100.
3 రూపాయలు.
12 3, 12 3, 12 4, 12 4, 12 5, 12 5, 12 6, 12 6, 12 7, 12 7, 12 7 అయ్యా.
ఏమండి 12,700 రాయమంటావా?
రాయాలా?
ఎన్ని బస్తాలు అయ్యి?
35 బస్తాలు పెట్టు.
ఎవరు రైతురు? 35.
35 బత్తాలు. 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000 1, 11 2, 11 2, 11 3, 11 4, 11 5, 11 6, 11 7, 11 8, 11 9, 11 9, 11 9, 11 9 అయ్యా.
రాయాలా? 11 9 ఎవరికి?
Double S. 11,000, 11,000, 11,000, 11 1, 11 1,
76 బస్తాలు ఓరి.
జిఆర్ 76.
11 1.
76 ఆగు. రైతు ఉన్నాడా?
1 రూపాయలు
లావండే చూసుకో.
మాట్లాడు
లోపల లోపల
11 1, 11 1, లోపలన్నా అయ్యి బయట అయినా అయ్యి.
ఆడే పెట్టినా సరే 1 రూపాయి
11 1, 11 1, 11 1, 11 1, 11 2, 11 2, 11 2,
76 బస్తాలు.
3
11 3, 11 3, 11 4, 11 4, 11 4, 11 4, 11 4 అయ్యా.
ఎన్ని బస్తాలన్నా?
76 బస్తాలు రాయాలా?
అన్నా. 11 4.
ఇదే ఊరిది.
రాసుకో అనిల్.
ఫోన్ చేయి మరి.
ఎవరికి?
రవి రవి అంట అన్నా.
ఆహా, అడిగి కన్ఫర్మ్ చేసి రాయండి అనిల్.
మళ్ళీ ఎందుకు 2000?
12 5, 12 5, 12 5, 12 5, 12 5, 12 5, 12 5, 12 5, 12 5, 12 6, 12 6,
ఉంటే అడుగు.
137 బస్తాలు.
12 7, 12 7,
137 బస్తాలు.
137 ఒకటే లాటు,
పెద్ద లాట్, ఒకటే లాటు.
పెద్ద లాటు.
12 7, 12 8, 12 7, 12 8, 12 8, 12 8, 12 8, 12 8, 12 9, 13,000, 13,000, 13,000, 13,000 అయ్యా.
చూడు.
రవి హలో, 137 బస్తాలు ఎంత?
13,000 అంట అనిల్. 14 బస్తాలు ఓరి. 13,000.
13,000.
13,000 వచ్చింది.
14 బస్తాలు.
ఇదే 11
14 బత్తాలు.
2.
11 2. ఇది 76 బస్తాలు 11 2 వచ్చింది.
12 5, 12 5, 12 5, 12 6, 12 7, 12 8, 12 9, 13,000, 13,000, 13,000, 13,000 అయ్యా.
ఇది రాశారు 17 బస్తాలు. రాపి, ఇది రాపి, ఏం కాలే కానీ.
13,000. సర్లే.
8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 81, 81, 82, 83, 84, 85, 85, 85, 85, 85, 86, 86, 86, 86.
14 బస్తాలు.